కేసులో కమలాపురం జైలులో రిమాండ్లో ఉన్న దువ్వూరు మండలం ఇడమడక గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వైసీపీ నాయకుడిని మైదుకూరు మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా రఘురామిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనడానికి నిదర్శనం శ్రీకాంత్ అనే వైసీపీ నాయకుడి అక్రమ అరెస్ట్ అని అన్నారు. మైదుకూరు టీడీపీ ఎమ్మెల్యే కక్షపూరితంగా శ్రీకాంత్ కుటుంబానికి జీవనోపాధి అయిన డాబాను కూల్చివేశాడని, అంతటితో ఆగక అక్రమ కేసు బనాయించి శ్రీకాంత్ను జైలుకు పంపించాడని అన్నారు. ఇంతకు ఇంత టీడీపీ వాళ్ళు తప్పక అనుభవిస్తారని, తప్పుడు కేసులు పెట్టే అధికారులను సైతం వదిలే ప్రసక్తి లేదని రఘురామిరెడ్డి అన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంలో టీడీపీ ప్రజలలో విశ్వాసం కోల్పోయిందని, టీడీపీ పార్టీని ప్రజలు త్వరలోనే భూస్థాపితం చేస్తారని ఆయన అన్నారు.
ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందు ఎన్నికలంటే ముందు చెప్పినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం 100కి 100% అమలు చేస్తున్నాడు ఈ యొక్క లోకేష్ బాబు. మరి మా ఈ దూరు మండలంలో ఒక ఇడమడక గ్రామం ఉంది చివరిలో. అక్కడ దాదాపు 25 సంవత్సరాల నుంచి ఒక డాబా నడుపుకుంటా ఉన్నాడు. ఒక జీవనోపాధి కోసం డాబా పెట్టుకున్నాడు. ట్రాఫిక్ ఎలాంటి అడ్డం లేదు. దాదాపు హైవే నుంచి 40 అడుగుల దూరంలో అక్కడ 5 సెంట్లు స్థలం కూడా ఎప్పుడో పట్టా ఇచ్చారు. ఆ చెట్లు దాంట్లో చేసుకుంటాడు. కేవలం ఒక వరండా మాత్రమే ఒక డెకరేషన్ పెట్టుంది, దాన్ని తొలగించవచ్చు. కానీ టోటల్గా డాబానంతా కూడా మరి డిస్బ్యాండింగ్ చేయడం జరిగింది. అంటే నాకు అర్థం కాలేదు అసలు దానివల్ల ఎవరికీ నష్టం లేదు, ఎవరికి ఇబ్బంది లేదు, ట్రాఫిక్ కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం జీవనోపాధి కోసం పెట్టుకున్న డాబా బాగుంటారు. దాని మీద పక్కన ఇంకోటి ఉంది, దాని మీద కూడా చేశారు. సరే, కోర్టుకు వెళ్ళి స్టే చేసుకొని ఏదో నడుపుతున్నారు. కక్ష సాధింపుల ధోరణిగా మా మైదుకూరు ఎమ్మెల్యే గారు ఏదో ఒక విధంగా ఇతన్ని ఇబ్బంది పెట్టాలా, అతని జీవనోపాధి గండి కొట్టాలా, ఆర్థికంగా అతన్ని అన్ని రకాల ఇబ్బందులు చేయాలా అనే ఉద్దేశం మీద మరి ఎలాంటి సంబంధం లేకుండా, ఎందుకంటే మాకు ఇడమడకనేది బార్డర్, కర్నూలు కడప జిల్లాకు బార్డర్ అది. వీళ్ళు ఎక్కువ పనులు వృత్తి చాగలమర్రిలో కలుస్తూ ఉంటారు. చాగలమర్రిలో ఏదో ఒక రోజు అక్కడ ఉంటే గిన టీ తాగుతూ ఉంటే కానగూడూరు సంబంధించినటువంటి అతను కూడా ఇద్దరు అక్కడ ఏదో మాట్లాడుకున్నాం. ఎటు తిరిగి ఆ కానగూడూరు అతనితో కంప్లైంట్ ఇప్పించి ఒక ఫాల్స్ కేసు పెట్టించి, అది వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడింది చాగలమర్రిలో, అది చాగలమర్రి పిఎస్ లిమిట్స్లో వస్తుంది. దువ్వూరికి ఎలాంటి సంబంధం లేదు. మరి దువ్వూరులో కొన్ని ఏమి కొట్లాడుకోలేదు, మాట్లాడుకోలేదు, పెద్ద సమస్య లేదు, ఎలాంటి దెబ్బ లేదు, చంపాలనే ప్రయత్నం అంతకంటే లేదు అసలు. పొద్దునేసి నుంచి పొలాలు తిరిగేవాళ్ళు వాళ్ళు. మరి అటువంటి అతని మీద ఒక నాన్ బెయిలబుల్ అంటే కత్తితో పొడిచేదానికి సిద్ధంగా వచ్చాడని చెప్పేసి ఒక ఫాల్స్ కేసు పెట్టించి, మరి ఎక్కడో శ్రీకాంత్ వచ్చేసి కర్నూలులో వాళ్ళ భార్యకు ఏదో సర్జరీ జరిగితే హాస్పిటల్ కాడ ఉంటే బలవంతంగా తీసుకొచ్చి, మరి ముందు ఎఫ్ఐఆర్ కట్టడం, నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి ఎఫ్ఐఆర్ కట్టారు. నాన్ బెయిలబుల్ సెక్షన్ మేమే స్టేషన్ బెయిల్ ఇస్తాము రమ్మని అని చెప్పేసి మోసం చేసి, మరి తీరా అక్కడికి వచ్చిన తర్వాత రిమాండ్ పెట్టేటప్పుడు నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి రిమాండ్కి తీసుకొచ్చి ఇక్కడ జైలు పెట్టడం. కనీసం ఒక చిన్న ఘర్షణ జరగలేదు, ఒక చిన్న దెబ్బ తగలలేదు, ఏమీ లేకుండానే చంపే ప్రయత్నం చేసినాడని చెప్పేసి నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి మరి రిమాండ్కి ఇక్కడ ఇచ్చి ఈ యొక్క కమలాపురం జైలు సబ్ జైలు తీసుకురావడం ఇక్కడ ఇది నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎక్కడ ఇంతవరకు ఖర్చు ఎక్కడ జరగలేదు ఇది. మరి ఇటువంటి అన్యాయమైనటువంటి కేసులు పెట్టి అక్రమంగా ఈ యొక్క రిమాండ్ పంపించడం అది నిజంగా ఇంతవరకు ఏ ప్రభుత్వంలో ఎన్నో ప్రభుత్వాలు చూసినా, ఎన్నో గవర్నమెంట్ చూసినా, రూలింగ్లో చూసినా, అపోజిషన్లో చూసినాం, కానీ ఇంత దుర్మార్గమైనటువంటి పోలీస్ యంత్రాంగం ఈ రంగా తప్పుడు కేసులు పెట్టడం అనేది చరిత్రలో ఎక్కడ చూడలేదు, ఇది లేదు. బట్ నేను ఒకటే చెప్తున్నాను, ఇది మీరు బడిలో పాఠం చెప్పినట్టు మాకు నేర్పిస్తున్నారు. ఎటు తిరిగి వచ్చేది మా ప్రభుత్వమే. ఇంత నాలుగంతలు మేము కూడా చేసి చూపించాలని చెప్పేసి నేను. అదే కాదు, ఎవరైతే తప్పుడు కేసులు పెట్టి చేసేటువంటి అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళు రెడ్ బుక్లో రాసుకుంటే మేము బ్లూ బుక్ కూడా రాసుకుంటాం. అది కూడా మేము రికార్డ్ అయిపోయింది. అటువంటి వాళ్ళు విడిచిపెట్టే సమస్య లేదు. ఇప్పటికే నేను ఒకటే చెప్తున్నాను, లోకేష్ బాబు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటువంటి దానివల్ల మీరు ప్రజల్లో విశ్వాసం కోల్పోతున్నారు. ఇప్పటికే అయిపోయింది, 50% పోయింది, దాటిపోయింది. ఇంకా ఇదే రకమైనటువంటి పద్ధతిలో మీరు నడుచుకుంటే శాశ్వతంగా మీరు మీ పార్టీ భూస్థాపితమైంది ఖాయం.